హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి ముంచుకొస్తున్న భారీ వర్షాల ముప్పు. ఈసారి రాయలసీమకు కూడా భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు కూడా కోస్తాంధ్రలో భారీగా ఎండలు కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో 2-3 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు ముంచుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 3వ తేదీన తెలంగాణ మీదుగా ఇటు రాయలసీమ వరకు ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఏప్రిల్ 3వ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. గత వారం రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ అకాల వర్షాలు పడిన విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈసారి మాత్రం ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, మొన్నటికంటే ఈసారి వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఈసారి అప్రమత్తంగా లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 3వ తేదీన ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పిడుగులతో కూడిన వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రాయలసీమ ప్రజలు ఈసారి అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఏప్రిల్ 3వ తేదీ నుండి నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాలు కూడా చాలా చోట్ల ఏప్రిల్ 3వ తేదీ నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఈసారి అప్రమత్తంగా ఉండాలని, మొన్నటి కంటే ఈసారి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల ఏప్రిల్ 3వ తేదీ నుండి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కూడా ఈసారి మోస్తరు నుండి భారీ వర్షాలు ఏప్రిల్ 3వ తేదీ నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, మొన్న తెలంగాణలో పడిన వర్షాల కంటే ఈసారి పడే వర్షాలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ఇటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈసారి అకాల వర్షాలు భారీగా పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఎండలు కొనసాగే అవకాశాలున్నాయని, ఏప్రిల్ 3 తర్వాత ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఈసారి అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 5వ తేదీన దక్షిణ అండమాన్ సమీపంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, ఈ ద్రోణి తర్వాత ఈ అల్పపీడనం కూడా కోస్తాంధ్ర వైపుకు వస్తే మాత్రం వర్షాల జోరు మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలున్నాయని, అటు ప్రజలు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, లేకపోతే ఈసారి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 3వ తేదీ నుండి ఈ వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.